ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. Akshaya Tritiya పండుగ 2025వ సంవత్సరంలో ఎప్పుడు వచ్చిందో ఇప్పుడు తెలుసుకుందాము. Akshaya Tritiya 2025 స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసు నామ సంవత్సరం ఉత్తరాయణం వసంత ఋతువు వైశాఖ మాసం శుక్లపక్షం తదియాతిథి ప్రారంభం 29 ఏప్రిల్ 2025 మంగళవారం రాత్రి 8 గంటల 33 నిమిషాల నుండి ప్రారంభమయ్యి ఏప్రిల్ 30వ తేదీ 2025 బుధవారం సాయంత్రం 6 గంటల 20 నిమిషాల వరకు ఉంటుందండి. తదియా తిథి అయితే ఉంటుందండి. మనం హిందూ పంచాంగం ప్రకారం సూర్యోదయంతో ఏ తిథి అయితే ఉందో ఆ తిథిని పరిగణలోకి తీసుకుంటాం కాబట్టి ఏప్రిల్ 30వ తేదీ బుధవారం రోజునే సూర్యోదయంతో తదియా తిథి ఉంది కనుక ఏప్రిల్ 30వ తేదీ బుధవారం రోజునే అక్షయ తృతీయ పండుగను జరుపుకోవాలి అని పండితులైతే చెప్తున్నారండి. ఈ రోజు నక్షత్రం రోహిణి రాత్రి 8 గంటల 25 నిమిషాల వరకు ఉంటుందండి. తదుపరి మృగశిర ప్రారంభమవుతుంది. వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.